శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మీనరాశి వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ యొక్క అభివృద్ధికి లేదా పతనానికి కారణం ఎవరు అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిస్తూ, మీనరాశి లేదా మీన లగ్నంలో జాతకుడు జన్మించి ఉంటే మిగతా గ్రహాలేమీ లేకుండా ఓన్లీ బ్లాంక్ చార్ట్ ఆధారంగానే ఈ ఫలితాలు మనం తెలుసుకోవడం జరుగుతుంది. అయితే జాతకుడు పుట్టినటువంటి సంవత్సరాన్ని, నెలని మీద ఆ డేస్ని బట్టి ఆ గ్రహాలు ఏదో చోట ఉండడం, మనం చెప్పిన ఫలితాలు, ఇప్పుడు చెప్పిన ఫలితాలు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, అసలు జరగకపోవచ్చు అన్న విషయాన్ని జాతకుడు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఓన్లీ బ్లాంక్ చార్ట్. దాన్ని మీనరాశి వారు ఏ విధంగా వాళ్ళ లైఫ్ స్టైల్ ఉండబోతుంది, వారు ఏ విధంగా జీవితంలో జాగ్రత్త పడాలన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశి సహజ రాశి చక్రంలో 12వ భావం, అంటే మేషం నుంచి లెక్కెట్టుకుంటే మీనం 12వ రాశి కాబట్టి ఒక విధంగా ఇది మోక్షస్థానం, మోక్ష రాశి, దీనికి గురువు అధిపతి. ఆ కారణం వల్ల వీళ్ళు చాలా ట్రెడిషనల్గా ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి ఒక సాంప్రదాయమైన కుటుంబంలో జన్మించడం జరుగుతుంది. పుట్టినప్పటి నుంచి కూడా ఒక నిజాయితీగా, ఒక పద్ధతిగా జాతకుడు పెరగడం జరుగుతుంటుంది. గురువు ఈ రాశి అధిపతి అవడం, అదే రాశిలో శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల ఎక్కువ శాతం ఈ రాశిలో జన్మించిన వారికి బాల్యం నుంచి కూడా సదుపాయాలకి, నెసరీస్కి లోటు ఉండదు. ఉన్నదానికన్నా సౌకర్యవంతంగానే పెరుగుతారు. అలాగే అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు రావడం జరుగుతుంది. దశమ భావం కూడా ధనుసు రాశి గురువు అధిపతి అవడం వల్ల వీళ్ళు 1, 10 స్థానాలు అంటే వీళ్ళు ఒక విధంగా పుట్టినప్పుడు నుంచి ఒక పద్ధతిగా, ఒక ధర్మంగా నివసిస్తూ వారి యొక్క వృత్తిని వాళ్ళే నిర్ణయించుకొని ఎవరి సహకారం లేకుండా వృత్తిలో అభివృద్ధి చెందుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఏమైంది మీకు, సహజ 9వ స్థానం, సహజ భాగ్యస్థానం అన్నది ధనుసు రాశి వీళ్ళకి దశమ భావం అయింది కాబట్టి ఎక్కువగా వీళ్ళు ఆధ్యాత్మికత కలిగినటువంటి సంస్థలు, అంటే విద్యా సంస్థలు, ఎండోమెంట్స్, ధార్మిక సంస్థలు, స్కూల్స్, బ్యాంకింగ్, అంటే బ్యాంకింగ్ తక్కువ, ఎక్కువగా స్కూలు, ఎండోమెంట్స్, అలాగే అంటే మిగతా ఆధ్యాత్మిక సంస్థలు ఉంటాయి కదా, చర్చిలు అవ్వచ్చు, లేదంటే ఈ టెంపుల్స్ అవ్వచ్చు, అలాంటి ఆశ్రమాలు, టెంపుల్స్, దేవస్థానాలు దాంట్లో ఎక్కువ ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా నిజాయితీగా ఉంటారు. ఎక్కువగా ఈ ట్రెడిషనల్ వృత్తులు అంటే ఈ పౌరోహితులు, ఆస్ట్రాలజర్స్, వేద పండితులు, దైవజ్ఞులు, సకల శాస్త్రాలు తెలుసున్న వాళ్ళు, అలాగే సైంటిస్టులు, విద్యా సంస్థలు స్థాపించే వాళ్ళు ఈ విధంగా ఈ రాశిలో జన్మిస్తూ ఎక్కువగా ధనాన్ని సంపాదించలేకపోతుంటారు. అంటే వాళ్ళు నడిపే సంస్థలు కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ చివరికి వారు కానీ ఎంత సరిపోతుందో అంతే సంపాదిస్తారు, అంతే దాచుకుంటారు. ఎక్కువ సంపాదించిన అది ఏదో విధంగా ఇతరులకి ఖర్చు పెట్టడం, మిగతా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంటుంది. దానికి కారణం కూడా లాభాధిపతి వ్యయాధిపతి కూడా శని అయ్యాడు. ఎప్పుడైతే ధనభావంలో కానీ లాభస్థానాల్లో కానీ శని యొక్క ఇంపాక్ట్, శని యొక్క కనెక్షన్ ఉంటే ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు శని భగవానుడు. ఎక్కువ ఇవ్వడం తక్కువ దాని సరిపోతుంటుంది. అలాగే వ్యయం కూడా శని అవడం వల్ల చాలా సందర్భాల్లో వీళ్ళకి అంటే శనికి మూల త్రికోణ రాశి ఏమో 12, మకర రాశి ఏమో 11 కాబట్టి ఎక్కువగా ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ కనబడుతుంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా పెద్ద ఆర్థికంగా పుంజుకోలేకపోతుంటారు. మంచి నేమ్ సంపాదిస్తారు, ఏదో ఒక సంస్థ స్థాపించి దాన్నే ఆస్తి అనుకోవచ్చు, అదే వృత్తి అనుకోవచ్చు, అదే ప్రవృత్తి అనుకోవచ్చు. ఒక స్కూల్ పెట్టొచ్చు, ఒక ఆశ్రమం పెట్టొచ్చు, ఒక టెంపుల్ కట్టించవచ్చు, లేదంటే ఒక సత్రం నిర్మించవచ్చు. ఈ విధంగా వాళ్ళు దానికోసమే పాటుపడుతుంటారు. దాని తర్వాత ఆస్తిని అంటే అది సొంతంగా కాకుండా తర్వాత తరం వరకు పబ్లిక్ పరం అవుతుంటుంది. సో ఈ విధంగా వాళ్ళు 10 మంది కోసం జీవిస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఉంటే ధనాధిపతి కుజుడు, ధన భాగ్యాధిపతి కుజుడు అవటం వల్ల ఎక్కువ మంచి కుటుంబంలో జన్మించడం, కుటుంబమే వీళ్ళకి బలం, ఆ కుటుంబమే వీళ్ళ బ్యాక్గ్రౌండ్, ఆ కుటుంబ పేరును బట్టి వీళ్ళు జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక మంచి కుటుంబం అంటే ఇక్కడ కుటుంబ స్థానంలో రవి ఉచ్చ అంటే ఒక మంచి నేము, మంచి పండితుడైనటువంటి తండ్రి కలిగి ఉంటాడు. తృతీయం సహజ రెండవ స్థానం వీళ్ళకి తృతీయం అవడం వల్ల మంచి మదరు, మంచి ఫాదరు, మంచి కుటుంబం జరగడం వల్ల ఎక్కువగా కుటుంబ సహకారం ఈ రాశి వారికి ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే మళ్ళా ఈ దశమభావం ధనుసు రాశి దిశోభావం రాశి అవడం వల్ల రెండు రకాల వృత్తులు చేయడం కానీ రెండు రకాల వృత్తులు మారడం కానీ జరుగుతుంటుంది. సహజ సప్తమ భావం వీళ్ళకి అష్టమ భావం అయింది. వీళ్ళకి ఏడవ భావం అంటే మీనరాశికి ఏడవ భావం కన్యారాశి. ఆ కన్యారాశి ఏమైంది, రాశి చక్రంలో ఆరో భావం అయింది. చాలా వరకు వివాహం మేనరిక వివాహాలు దగ్గర సంబంధం జరగచ్చు, అంటే పూర్వకాలంలో జరుగుతూ ఉండే. ఇప్పుడైతే మరి ఉద్యోగస్తురాలైన భార్య రావచ్చు, లేదంటే ఏదైనా హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ ఉన్న వైఫ్ రావచ్చు. అలాగే వివాహం తర్వాత ఇబ్బందులు, గొడవలు, చికాకులు రావచ్చు. ఎందుకంటే వీళ్ళకి సహజ సప్తమ భావం ఏమో అష్టమ భావం అయింది, ఈ సప్తమ భావం ఏమో కన్యారాశి అయింది. కాబట్టి కంప్లీట్గా వివాహ జీవితం అనేది అతి జాగ్రత్తగా వివాహం నిర్ణయం అంటే వివాహ పొందనప్పుడు సరిగ్గా కుదరకపోతే 100% వీళ్ళకి వివాహ జీవితం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. వివాహం తర్వాత ఎక్కువ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఒక విధంగా చెప్పాలంటే కుటుంబ సమస్యలకి వీళ్ళ వివాహం కూడా, అంటే కుటుంబ చికాకులు అనొచ్చు, సమస్యలు అనొచ్చు, విభేదాలు అనొచ్చు, అవి కారణం అవుతుంటాయి ఎక్కువ శాతం. అది ఒక విధంగా చెప్పాలంటే ఈ రాశికి బుధుడు, మరి మీనరాశికి గురువు. అంటే సహజంగా వీడు బాధకుడు, వీడు గురువుకి బుధుడు బాధకుడు. అందువల్ల ఏంటంటే వివాహం తర్వాత సమస్యలు రావడం జరుగుతుంటుంది. అది ఇంకా కామన్గా చెప్తాం. మిగతా గ్రహాలు బాగుంటే అది నో డౌట్, సర్దుకుపోతే నో ప్రాబ్లం. సో ఆ విధంగా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి సహజ దశమాధిపతి, సహజ దశమ స్థానం మకరం, వీళ్ళకి లాభస్థానం. అందుకని ఎక్కువగా వీళ్ళు జీవనోపాధి నిమిత్తం వృత్తి ఉద్యోగమే చేసుకోవాలి తప్ప వ్యాపారం అనేది సూట్ అవ్వదు. ఎక్కువ వ్యాపారమైన మైండ్ కలిగి ఉండదు. కానీ ఎక్కువ ధార్మిక సంస్థలు, ట్రస్టులు, సేవా భావానికి సంబంధించి చేస్తుంటారు కాబట్టి అది వ్యాపారం కింద అవ్వదు. అది సేవా భావాన్ని ఉండాలి, లేదంటే ఉద్యోగం అయి ఉండాలి తప్ప లాభాన్ని ఆశించే ఏ ప్రయత్నం కూడా వీళ్ళకి కలిసి రాదు. లాభాపేక్ష లేకుండా 10 మందికి ఉపయోగపడే భావమే కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు మరి సింహరాశి పంచమ భావం అనేది ప్రభుత్వాన్ని సూచిస్తారు కదా, పంచమ సింహరాశి కాబట్టి అది గవర్నమెంట్, ప్రభుత్వ అధికారులు. వీళ్ళకి ఆరవ రాశి అవటం వల్ల చాలా సందర్భాల్లో తండ్రితో విభేదాలు ఉంటాయి, ప్రభుత్వ అధికారులతో విభేదాలు ఉంటాయి. ఎలాగైనా సరే ప్రభుత్వంకి అగ్నెస్ట్గా కోర్టుకు వెళ్ళడం జరుగుతుంటుంది అన్నమాట. కొన్ని సందర్భాల్లో 10 మంది ఉపయోగం కోసం ఏదో గవర్నమెంట్ వ్యతిరేకంగా ఏదో కొన్ని రూల్స్ ప్రవేశపెట్టినప్పుడు కానీ, లేదంటే కొంతమందికి ఇబ్బంది పెట్టే నియమాలు ఉన్నప్పుడు వాటికి ఎగ్నెస్ట్గా, అంటే ప్రభుత్వానికి ఎగ్నెస్ట్గా సొంత డబ్బులతో కోర్టులో ప్రభుత్వానికి వ్యతిరేకంగానే కేసు పెట్టి నెగ్గడం కూడా జరుగుతుంటుంది. అంటే వీళ్ళు ఈ విధంగా ప్రజల యొక్క కష్టాల్ని తమ కష్టాలుగా భావించి సొంత ధనంతో ప్రభుత్వంతో పోరాడి విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. బట్ తర్వాత తర్వాత వీళ్ళు సహజ వ్యయభావమే వీళ్ళకి లగ్నం అవటం వల్ల చాలామంది పూర్వకాలం అంటే ఇప్పుడు పెద్దగా లేదు, కానీ పూర్వకాలంలో ఈ రాశి లగ్నం వారు వాళ్ళు ఉన్నటువంటి ఆస్తులు సమాజానికి రాసి వేయడం, ఏదో విద్యా సంస్థకో టీటీడీ దేవస్థానికో రాయడం జరుగుతుంటుంది. సో అలాగే ధనుస్సు లగ్నం వారు కూడా నాలుగో భావం వ్యయ భావం అవటం వల్ల వాళ్ళు కూడా ఈ విధంగా ఆస్తుల్ని ఏదో ఒక ధార్మిక సంస్థకి వేయడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా ఈ మీనరాశి వారికి అటు ఉద్యోగ సంబంధించిన విషయాలు, వ్యక్తిగతం కూడా ఈ దైవానికి, మన వేదానికి, ధర్మానికి సంబంధించినట్లోనే రావడం జరుగుతుంది. అలాగే మరి వివాహ విషయంలో కొంత రాజీ పడుతూ, అంటే కామన్గా ఈ మీనరాశి వారు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా రాజీ పడుతుంటారు కాబట్టి వివాహం తర్వాత కొంతవరకు జీవితంలో సర్దుకుంటే మిగతా అనుకూలత ఏర్పడుతుంటుంది.
దాని తర్వాత సంతానం, సహజ పంచమ స్థానం చతుర్థ భావం కాబట్టి వీళ్ళకి సంతానం కలిగిన తర్వాత కొంతమంది గృహం కట్టుకోవడం కానీ, ఇల్లు నిర్మాణం, ఆస్తి కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం జరుగుతుంటుంది. అంటే పిల్లలు పుట్టిన తర్వాత అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ రాశి వారు 10 మంది కోసం జీవిస్తూ ఉంటారు. ఎక్కువగా మోక్షకారక స్థానం కాబట్టి మోక్షం కోసం ప్రయత్నిస్తారు. రహస్యంగానో పబ్లిక్గానో ఏదో విధంగా ఏదో ఒక దాన ధర్మాలు అనొచ్చు, చారిటబుల్ సంస్థలు అనొచ్చు, మొత్తం మీద ఏంటంటే వీళ్ళు ఉన్న సంపాదించిన ధనాన్ని ఎక్కువ శాతం ఇతరుల కొరకు, ధార్మిక సంస్థల కొరకు, ధర్మాన్ని కాపాడడం కోసం సంపాదిస్తారు. అంటే ధర్మాన్ని మనం నమ్మితే ధర్మం మనం రక్షిస్తుందన్నటువంటి సూక్తిని పూర్తిగా నమ్మి వీళ్ళు ఈ విధంగా ఆధారపడి ఉంటారు. అయితే వీళ్ళ యొక్క వృత్తి విషయాల్లో కానీ ఏ సమస్య వచ్చినా సరే పూర్తిగా దైవం మీదన్నా ఆధారపడాలి, లేదా సొంత ప్రయత్నం అన్నా చేయాలి తప్ప సగం సగం చేస్తే మాత్రం ఏ పని అవ్వదు. అందువల్ల పూర్తిగా దైవాన్ని నమ్ముతూ ముందుకు వెళ్ళడం మంచిది. చాలా సందర్భాల్లో వివాహం తర్వాత మదర్తో విభేదాలు రావడం జరుగుతుంటుంది. సో లేదంటే భార్యతో విభేదాలు రావడం జరుగుతుంటుంది. అంటే వీళ్ళకి ఇద్దరిలో ఒకరు మాత్రమే ఫేవర్గా ఉంటారు, ఒకరు వ్యతిరేకంగా ఉంటారు. మరి ఈ రాశి వారికి ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లం అది శుక్రుడు స్థాయి స్థితిని బట్టి, చంద్రుని స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి, పుట్టినటువంటి జన్మ జాతకం బట్టి ఆధారపడి ఉంటాయి. ఏదైనా ఈ జాతకులు ఎక్కువగా నిరంతరం దైవాన్ని ఎక్కువగా పూజించుకుంటూ ఏది జరిగినా మన మంచికే జరిగింది అనుకుంటేనే వీళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు. స్వస్తి.